The Vow of God. ఈ వీడియో చివరి వరకు చూడండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. దేవుని నామములో మీకు నా హృదయపూర్వక వందనములు. మిమ్మల్ని మీ కుటుంబమును దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. ఈరోజు మీ రాకపోకలయందు మీరు చేసే ప్రతి పనిలోనూ దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. మీరు ఊహించిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఈరోజు మీ దేవుడు మీ జీవితంలో చేయునుగాక. ఈరోజు నీ దేవుడు నీతో మాట్లాడే మాట: నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితముననుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. కీర్తనలు నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము రెండో వచనం. You eat the labor of your hands, you shall be happy, and it shall be well with you. Psalms chapter one twenty eight verses two.
నా స్నేహం యేసుతోనే, నా గమ్యం క్రీస్తులోనే. నా తల్లిదండ్రులు నన్ను విడిచిన యేసు నన్ను విడువాడు.